Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమిలో భాగస్వామ్యమైన జనసేన పార్టీ, ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఈ 15 నెలల కాలంలో ఆ పార్టీ ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్న తీరు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా లేరా, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తున్నారా లేదా అనేది చాలా క్షుణ్ణంగా మీటింగ్ పెట్టి వారి అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. చాలా నివేదికల్లో రాష్ట్రంలో ఉన్న జనసేన పార్టీ ఎమ్మెల్యేల యొక్క జిల్లాలలో అనేక ప్రాంతాల్లో రకరకాల అవినీతి ఆరోపణలు, దందాగిర్లు, అనుచరగణం దందాగిరి, పార్టీకి నష్టం కలిగించే వ్యవహార శైలి, వీటన్నిటి కూడా మూలకర్తలుగా జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల్లో చాలామంది అదే పనిలో ఉన్నారు. ఇది పార్టీకి మంచిది కాదు. పార్టీ కోసం పార్టీ పునాది వేసిన రోజున అనేక రకాల కష్టాలు పడి జనసేన పార్టీని ఈరోజు నిలబెట్టగలిగాం. రానున్న రోజుల్లో ఇంకా క్షేత్రస్థాయిలోకి వెళ్ళాలి, ప్రజలకు సేవ చేయాలి. ప్రజలు మనకిచ్చిన తీర్పు గత వైసీపీ ప్రభుత్వం వ్యవహరించిన అడ్డగోలు వ్యవహారాల్ని, దౌర్జన్యాల్ని, దాడుల్ని, అక్రమ కేసుల్ని ఎదుర్కొని కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. జనసేన పార్టీ అంటే ప్రజల్లో ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండాలంటే జనసేన పార్టీ ఎమ్మెల్యేలో మౌలికపరమైన మార్పులు రావాలి. ఎందుకంటే పార్టీ సెలెక్టెడ్గా ఎవరినైతే అభ్యర్థులుగా ప్రకటించామో, ఎమ్మెల్యేలుగా గెలిచారో ఆ నియోజకవర్గాల్లో అనేక రకాల అవినీతి ఆరోపణలు, కుటుంబ సభ్యులు, ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నియోజకవర్గంలో దందాగిరి చేయడం, డైరెక్ట్గా జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది విచ్చలవిడిగా వసూలు కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారని కూడా వస్తున్న రిపోర్ట్లు కొంత బాధ కలిగిస్తున్నాయి. ఇక్కడ నుండి ఆ పరిస్థితి ఉండకూడదు. ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఇలాంటి నెగిటివ్ రిపోర్ట్స్ భవిష్యత్తులో రాకూడదు అని పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యేలని ఒక విధంగా హెచ్చరించారని కూడా తెలుస్తుంది. ఇదే పరిస్థితి కొనసాగితే భవిష్యత్తులో పార్టీ పరంగా తీసుకున్న నిర్ణయాలు కూడా చాలా కఠినంగా ఉంటాయని కూడా పవన్ కళ్యాణ్ గారు శాసనసభ్యులతో జరిగిన మీటింగ్లో వారికి అడ్వైజ్ చేశారని కూడా తెలుస్తుంది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారు మరి గత 3 రోజులుగా 28, 29, 30 3 రోజులుగా విశాఖపట్నం కేంద్రంగా ఆ పార్టీ ముఖ్య నేతలతో, ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టారు. ఈరోజు జిల్లాల వారీగా 2014 నుండి జనసేన పార్టీ స్థాపించిన నాటి నుండి ఎవరెవరు పార్టీకి క్రియాశీలంగా పనిచేశారు, ఎవరెవరు ఆ పార్టీ ప్రయోజనాల కోసం పనిచేశారు, ఏ ఏ జిల్లాలో ఏ ఏ నియోజకవర్గాల్లో జనసేన కోసం జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఎక్కడెక్కడ పనిచేశారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా పదవులు కానీ లేదంటే ప్రత్యేక గుర్తింపు కానీ ఏమైనా లభించిందా, అలాంటి లభించిన వాళ్ళు ఎవరున్నారు, వీటి మీద లిస్ట్ అవుట్ చేసి జిల్లాల వారీగా జనసేన పార్టీ అధిష్టానం కొంతమంది పేర్లని సెలెక్ట్ చేసి వాళ్ళని విశాఖపట్నం పిలిచారని కూడా తెలుస్తుంది. ఈరోజు వాళ్లతో పవన్ కళ్యాణ్ గారు ముఖాముఖిగా మాట్లాడి పార్టీ స్థాపించిన నాటి నుండి పార్టీలో పనిచేశారు, నిబద్ధతతో పనిచేశారు, కష్టాలు ఎదుర్కొన్నారు, ఇబ్బందులు పడ్డారు, కానీ పార్టీ ఆశించిన స్థాయిలో మీకు ఏం మాత్రం ఉపయోగపడింది, మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ప్రాధాన్యత లభిస్తుందా లేదా, భవిష్యత్తులో మీకు ఈ కూటమి ప్రభుత్వంలో ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వబోతున్నాము అనే విషయాలు కూడా పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో ఈరోజు జరిగే మీటింగ్లో వాళ్ళకి దిశానిర్దేశం చేస్తారని కూడా మనకు అందుతున్న సమాచారం. ముఖ్యంగా గోదావరి జిల్లా నుండి పెద్ద ఎత్తున పార్టీ స్థాపించినట్టున్న నాయకులు కూడా మరి ఈరోజు మీటింగ్లో వారితో సమావేశం అయ్యే అవకాశం చాలా స్పష్టంగా మనకున్న సమాచారం అది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు, కీలక ప్రతినిధులు ఓవరాల్గా 15,000కు పైబడి ముఖ్య నాయకుల ప్రతినిధులతో పవన్ కళ్యాణ్ గారు చాలా కీలక సమావేశం రేపు జరపనున్నారు విశాఖపట్నంలో. ఆ మీటింగ్లో చాలా కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారని తెలుస్తుంది. మరి నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పుల విషయంలో కానీ, కొత్త వారిని నియమించే విషయంలో కానీ, జిల్లా అధ్యక్షులు కొత్త వారిని ఎంపిక చేసే విధానంలో కానీ, ప్రస్తుతం ఉన్న జిల్లా అధ్యక్షులు పనితీరుపైన కూడా నివేదికలు క్షేత్రస్థాయి నుండి తెప్పించుకుని ఆ నాయకుల పనితీరు ఆధారంగా బాగా పనిచేసే జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుల్ని కొనసాగిస్తూ జిల్లా అధ్యక్షుల పనితీరులో లోపాలున్న వారిని తొలగించి వారికి వేరే బాధ్యతలు అప్పచెప్పి జిల్లాలకి కొత్త వారిని జిల్లా అధ్యక్షులుగా నియమించాలి అనే ఒక ఆలోచన కూడా జనసేన పార్టీ ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా నియోజకవర్గ ఇన్ఛార్జీలు మరి ఇప్పటి నుంచి ఇంకొక 3 సంవత్సరాల్లో ఎన్నికలు జరుగుతాయి, సార్వత్రిక ఎన్నికలు. మరి ఇప్పటి వరకు ఇన్ఛార్జీలుగా ఉన్నవాళ్ళు 2024లో పొత్తుల క్రమంలో టిక్కెట్లు రాని వాళ్ళు సమర్థులై ఉండి పార్టీ కోసం నిరంతరాయంగా కృషి చేస్తూ పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్న ఇన్ఛార్జీలను మాత్రమే కొనసాగించేలా, ఒకవేళ ఇన్ఛార్జీలు కొంతమంది నాయకుల్ని జిల్లా అధ్యక్షులుగానో లేదంటే రాష్ట్ర నాయకత్వంలోకి తీసుకుంటే మరి ఆ ఇన్ఛార్జీ స్థానంలో కొత్త వారిని నియమించాలి. వాటిని కూడా సామాజిక కోణంలో అంచనా వేసుకుంటూ ఏ ఏ జిల్లాలో ఏ ఏ సామాజిక వర్గాలు అధికంగా ఉన్నారు, ఆ జిల్లాలకి ఏ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి అయితే జిల్లా అధ్యక్షులుగా ఉండాలి, లేదంటే ఎవరైతే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ప్రజలకి ఆపద సమయంలో అందుబాటులో ఉంటున్నారో అలాంటి నాయకుల్ని ఇన్ఛార్జీలుగా ప్రకటించి 2029 నాటికి వాళ్ళనే అభ్యర్థులుగా ప్రకటించే ఆలోచన కూడా జనసేన పార్టీ చేస్తున్నట్టు mtv కి అందుతున్న సమాచారం. ఏదేమైనా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 15 నెలల తర్వాత ప్రత్యేకంగా జనసేన పార్టీ నాయకులతో, ఎమ్మెల్యేలతో, ఎంపీలతో, పార్టీ ముఖ్య నాయకులతో 3 రోజుల పాటు ప్రతినిధులతో మాట్లాడటం, క్షేత్రస్థాయిలో ఉన్న చిన్న కార్యకర్తను కూడా పిలిచి మాట్లాడే పరిస్థితి ఈ 3 రోజుల్లో చేయటం జనసేన పార్టీకి కాస్త ఊరట కలిగించే అంశాలుగానే చెప్పాలి. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు ఎక్కడ న్యాయం జరగట్లేదు అనేది వాళ్ళ ఆవేదన. మరి 3 రోజులు వాళ్ళ ఆవేదన అర్థం చేసుకుంటానంటున్నారు. అంతేకాదు, కార్యకర్తల ఇళ్ళకి వెళ్ళి జిల్లాల పర్యటనకు వెళ్ళినప్పుడు ఆ కార్యకర్తల ఇళ్ళ దగ్గరే ఒక నైట్ బస్ చేస్తాము, నిద్రపోతాం, అక్కడే ఉంటాం అని కూడా ఒక కొత్త ప్రణాళిక రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. మరి జిల్లాలకు లేకపోతే నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు ఎంతమంది కార్యకర్తలు ఉంటారు, మరి ఎంతమంది ఇళ్ళకి వెళ్ళి పడుకుని నిద్ర బస చేస్తారు, ఎట్లా సాధ్యపడుతుంది? దాంట్లో కూడా ఏమైనా సెలెక్టెడ్గా వెళ్తారా, ఎలా వెళ్తారు? అంటే కార్యకర్తల ఇళ్ళకి కూడా పార్టీ అధ్యక్షుడు వచ్చాయంటే సింబాలిక్గా పార్టీకి మరింత ప్రజల్లో ఒక విధమైన స్పందన వస్తుంది. ఎందుకంటే ఎక్కడో వెళ్ళి పార్టీ అధినేత ఉండడం కంటే ఆ పార్టీ అధినేత ఒక సామాన్య కార్యకర్త ఇంటికి వెళ్ళి ఒక చిన్న ప్లేస్లో పడుకోవడం వల్ల కార్యకర్తకి మనోభావాలకి గౌరవం లభిస్తుంది, రాష్ట్రంలో కూడా పెద్ద చర్చకు దారితీస్తుంది. అంటే పవన్ కళ్యాణ్ గారు పెద్ద నాయకుల ఇళ్ళకే కాదు, చిన్న కార్యకర్త ఇంటికి కూడా వస్తారనేది ఒక సమాచారాన్ని రాష్ట్రం అంతా కూడా తీసుకువెళ్ళేలా ఆ దిశగా సామాన్యుడికి అందుబాటులో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఒక ట్యాగ్ లైన్తో ముందుకు వెళ్ళటానికి కూడా ఆ పార్టీ ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు 3 రోజుల పాటు రాష్ట్రంలో ఉన్న జనసేన పార్టీ పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏంటి, జనసేన పార్టీలో తీసుకురావాల్సిన మార్పులు చేర్పులపైన కూడా చాలా సూక్ష్మంగా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. రేపు జరిగే కీలక సమావేశంలో ఎలాంటి ప్రకటన చేస్తారు, ఎలాంటి మార్పులు ఉంటాయో, ఏం జరుగుతుందో చూద్దాం.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.